దేశంలో బీసీ కులగణన జరిగితే ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి బీసీలు వస్తారని, అందుకే ప్రభుత్వాలు బీసీ కులగణన చేయడం లేదని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగున చేపట్టిన బీసీ కులగణన సాధన యాత్ర ముగింపు సభను శనివారం జిల్లా కేంద్రంలోని త్రివేణి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, మన దేశంలో కుక్కలకు నక్కలకు లెక్కలున్నాయి కానీ జనాభాలో సగభాగం ఉన్న బీసీలకు లెక్కలు లేవన్నారు. బీసీలకు జనాభా ప్రాతిపదికన మన వాటా రిజర్వేషన్లు మనకు దక్కాలంటే బీసీలంతా ఐక్యంగా ఒకటవ్వాలని పిలుపునిచ్చారు. దేశంలో కులగణన చేపడితేనే అరవై శాతం పైగా ఉన్న బీసీలే ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఉండాలన్నారు. రాజకీయ పార్టీలు బీసీల లెక్కలు తేలిస్తే జనాభా దామాషా ప్రకారం మనకు రావాల్సిన యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సి వస్తుందని, బీసీల లెక్కలు తీయకుండా తొక్కిపడుతున్నారని అన్నారు. బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన బీసీ ప్రధాని బీసీ కులగణన చేసి బీసీలకు రిజర్వేషన్లు కల్పించకుండా అగ్రవర్ణాలకు రిజర్వేషన్లు పెట్టిన ఘనత నరేంద్ర మోడీకే దక్కుతుందన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణన చేసి బీసీలకు సామాజిక న్యాయం జరిగేలా చూడాలని, లేదంటే బీజేపీ బీసీ వ్యతిరేక పార్టీగా నాటి మండల్ కమిషన్ నుంచి నేటి మోదీ ప్రభుత్వం వరకు చరిత్రలో మిగిలిపోతుందన్నారు. మన లెక్కలు తీయాలంటే మనం ఒకటి కావాలని, మన వాటా మనకు ఒక హక్కుగా దక్కాలంటే జెండాలను, పార్టీలను పక్కన పెట్టి పోరుబాట పట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చెలమల నరసింహ, జిల్లా గౌరవ అధ్యక్షుడు బైరు వెంకన్నగౌడ్, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు నిద్ర సంపత్ నాయుడు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బూరా మల్సూర్ గౌడ్, విక్రమ్, శ్యామ్, గణేష్ చారి, బాలరాజు, తన్నీరు రాంబాబు, ఉప్పల మధు, జానయ్య, శేఖర్, విజయకృష్ణ, డేవిడ్ గౌడ్, నాగమణి, చెలగాని అంజమ్మ, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మహిళకు ఒక సీటు అది ఆమెకి వస్తుంది కదా. గుండె ధైర్యం ఉన్నోళ్ళు, దమ్ము ధైర్యం కలేజా ఉన్న బిడ్డలు ఎవరైనా రాష్ట్రంలో ఉన్నారంటే అది సూర్యాపేట బిడ్డలే. మీ సూర్యాపేటలో మాట్లాడాలంటే నేను రా.
జై బీసీ, జై బీసీ, ఓటు మనదే, ఓటు మనదే, జై బీసీ, బీసీ కుల.
సూర్యాపేట జిల్లా ఆధ్వర్యంలో మరి సమగ్ర కులగణన చేపట్టాలని అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు మరి హామీలు ఇవ్వడం జరిగింది. దాని సాధన చేసుకోవాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని మరి పద్నాలుగో తారీఖు కామారెడ్డిలో ఈ సమగ్ర కులగణన యాత్రను డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర పాలనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలనలో మన బీసీలను ఓట్లేసే యంత్రాలాగానే పరిగణించి మనని వాడుకొని ఓట్లేపించుకొని అధికారంలో వచ్చిన తర్వాత మనని ఉక్కుపాదంతో అణచివేయడం జరుగుతుంది. మరి రాజకీయంగా మనకు రిజర్వేషన్లు లేకుంటే మరి రెండు సార్లు ఉన్న ఈ అగ్రకుల సంపన్న వర్గాలు మరి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాలను పరిపాలించడం వల్ల మనకు రావాల్సిన హక్కులను కానీ, మనకు రావాల్సిన రిజర్వేషన్లు కానీ, చట్టసభల్లో మనకు రావాల్సిన
బీసీ సంఘం సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఈరోజు యాత్రలో భాగంగా జూలై పద్నాలుగు నుంచి ముప్పై ఒక ముప్పై ఒకటో తారీఖు వరకు యాత్రను ప్రారంభించి, ఆ యాత్రలో భాగంగా ఈరోజు సూర్యాపేటకు వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీ టైగర్ జాజుల సీనన్నకు సూర్యాపేట జిల్లా తరఫున స్వాగతం సుస్వాగతం మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన రాష్ట్ర
మట్టిని తీసుకొని ఇంత మట్టిని తీసుకొని జేబులో పోసుకొని పోతున్నాడు. అప్పుడు ఒక ఆయన కవి అడిగిండట, ఏందయ్యా పోత పోతా సూర్యాపేటలో ఇంత మన్ను తీసుకొని పోతున్నావు, ఏముంది ఈ మన్నులో అన్నాడట. అరే ఇది మన్ను కాదయా, ఈ మట్టిని దొరుకుకొని పుట్టినటువంటి విప్లవాలు గుర్తొస్తాయి ఈ సూర్యాపేటను చూస్తే, ఈ మట్టిని దొరుకుకొని పుట్టినటువంటి పోరాట వీరులు గుర్తొస్తారు ఈ సూర్యాపేటను చూస్తే అని చెప్పి ఆ గుంటూరు.